అందరికీ నమస్కారం అండి. నా పేరు Premkumar Tadisetti, Budget Mama గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ప్రాపర్టీ వచ్చేసేసి ఇది అమ్మకానికి కాదండి, ఇది ఒక రెస్టారెంట్ అనమాట. ఈ రెస్టారెంటు మొత్తం ఇంటీరియర్తో కలిపి మొత్తం అంటే చెఫ్స్ కానివ్వండి, వెయిటర్స్ కానివ్వండి, వర్కర్స్తో కానివ్వండి, అందరూ రెడీగా ఉన్నటువంటి, అంటే ఆటోమేటిక్గా మీరు ఒక రెస్టారెంట్ ప్లాన్ చేసుకున్నట్లయితే ఇంటీరియర్ చక్కగా మీకు అంటే రెస్టారెంట్కి ఏవైతే కావాలో అంటే టేబుల్స్ కానివ్వండి, చైర్స్ కానివ్వండి, అదేవిధంగా చెఫ్స్ కానివ్వండి, వెయిటర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆన్ the spot available ఉన్నటువంటి ఒక రెస్టారెంటు రెడీగా ఉందండి. ఎవరన్నా కావాలి అంటే మరి చెప్పండి. ఎందుకంటే ఈ రెస్టారెంట్ మన ఏలూరు సిటీలో సెంటర్లో ఉందండి, ఏలూరు సిటీ సెంటర్లో ఉంది. మరి నేను ఆ ఫొటోస్ అయితే నేను షేర్ చేయలేను, వీడియో కూడా షేర్ చేయలేను. ఎందుకు అంటే ప్రజెంట్ ఆ రెస్టారెంటు చక్కగా రన్ అవుతూ ఉంది. సో అది ప్రజెంట్ అయితే రన్ అవుతూ ఉంది, అందుకని నేను దాన్ని రివీల్ చేయట్లేదు. కానీ ఎవరైనా సరే మరి రెస్టారెంట్ ప్లాన్ చేస్తున్నారట్టయితే నాకు ఒకసారి కాంటాక్ట్ చేయండి. అన్ని రకాలుగా అందుబాటులో కార్ పార్కింగ్ కానివ్వండి, ఆల్మోస్ట్ ఐదు వందల యాభై గజాల్లో ఈ టోటల్గా రెస్టారెంట్ ప్లేస్ అయితే ఉండడం జరిగిందనమాట. జీ ప్లస్ వన్ అండి. మరి మీకు రెస్టారెంట్ పరంగా చూసుకున్నట్టయితే పదిహేను వందల ఎస్ఎఫ్టీ ప్లింత్ వస్తుంది. మరి కార్ పార్కింగ్ కానివ్వండి, బైక్ పార్కింగ్ కానివ్వండి, ఓపెన్ స్పేస్ కానివ్వండి, టోటల్గా ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకు కూడా మీకు ప్లేస్ అనేది వస్తుందండి. మొత్తం టోటల్గా మీకు మూడు ఏసీలు కానివ్వండి, చిమ్నీ కానివ్వండి, ఇంటీరియర్ కానివ్వండి, మొత్తం eight tables, thirty six sittings అండి. ఏకదాటిగా థర్టీ సిక్స్ సిట్టింగ్స్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఆ రెస్టారెంట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ రెస్టారెంట్ ఏలూరు సిటీ సెంటర్లో ఉందండి. చాలా అంటే చాలా అద్భుతంగా డిజైన్ చేశారండి. ఫ్రంట్ ఎలివేషన్ కానివ్వండి, ఇంటీరియర్ కానివ్వండి, ఇంటీరియర్ కానివ్వండి, టేబుల్స్ కానివ్వండి, చైర్స్ కానివ్వండి, కొత్తగా ఓపెన్ చేసినటువంటి రెస్టారెంట్ అండి. ఏలూరు మెయిన్ సెంటర్లో ఉండడం జరిగిందనమాట. సో అన్ని రకాలుగా అందుబాటులో, అందరికీ అందుబాటులో ఉన్నటువంటి ఈ రెస్టారెంట్ ప్రజెంట్ ఇచ్చేస్తున్నారండి. అంటే ఇది అమ్మడం లేదండి, ఆ ప్లేస్ అనేది టోటల్గా మీరు ఆక్యుపై చేసుకోవాలనుకుంటే కనుక రెడీగా కిచెన్ ఏరియా కానివ్వండి, అదేవిధంగా కస్టమర్స్ కూర్చోవడానికి స్పేస్ కానివ్వండి, చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంటుంది. మీరు ఒకసారి ఎవరైనా సరే సార్ ఒకసారి చూద్దాము అని అంటే కనుక నాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు చూపిస్తాను. తర్వాత అంటే ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉందండి, అందుకని నేను ఫొటోస్ వీడియోస్ ఏం పెట్టలేకపోతున్నాను. ఓకేనండి, మెయిన్ ఏరియా అన్నమాట, మెయిన్ ఏరియా. సో చూడాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నా number double nine triple six nine two three nine six. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను మిమ్మల్ని తీసుకెళ్ళి రెస్టారెంట్ అంతా కూడా చూపెట్టి ఎలా రన్ అవుతుంది, ఏంటి, పర్ మంత్ ఎంత వస్తుంది, పర్ ఇయర్ ఎంత టర్న్ ఓవర్ చేస్తున్నారు అనేది అన్ని విషయాలన్నీ కూడా మీతో షేర్ చేస్తానండి. డైరెక్ట్గా ఓనర్ గారిని మీకు పరిచయం చేపిస్తాను. ఓకేనండి, thank you so much.